శారీ చాలా బాగుంది. ఇది మార్నింగ్ ఫంక్షన్ కైనా నైట్ ఫంక్షన్స్ కైనా చాలా బాగుంటుంది.
బాగుంటాయి.
ఈ శారీ చూడండి, ఇది ప్యూర్ సిల్క్ అన్నమాట. అంటే పట్టు అంటాం కదా మనం, ఆ పట్టు అన్నమాట. ఇంత డీసెంట్.
సిల్క్ కూడా ఉంటుంది ఇక్కత్లో నా దగ్గర.
మర్సడైస్ అంటారు కదా, మర్సడైస్.
ఇది
యా, బాగుంది.
చందేరిలో నేను ట్రై చేసి I felt very nice.
వచ్చా
షాంపూతో వాష్ చేసి హాయిగా ఇంట్లో ఉతికేసుకోవచ్చు. దీనికి ఇది డ్రై క్లీనింగ్ అదంతా లేదు.
ఇప్పుడు నేను మన కాలనీలోనే ఉన్నానండి. BHEL MIG phase 1 Sarasi looms and crafts అని మన దగ్గరనే కంప్లీట్ హ్యాండ్లూము. నిజంగా నాకు కూడా తెలీదు. మన కంపెనీ ఫోన్కి అపర్ణ గారు కాల్ చేసి అసలు డీటెయిల్స్ చెప్తుంటే హ్యాండ్లూమ్ కలెక్షన్ ఇంత ఉంటుందా, దీని వెనకాల ఇంత హార్డ్ వర్క్ ఉంటుందా అనేసి నేను వెంటనే ఎస్ చెప్పేశాను. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే. Thanks, I'm good. మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను. అసలు ఇక్కడ చూడండి, అంత హ్యాండ్లూమ్ కలెక్షనే, కలర్ కాంబినేషన్స్ కానీ పిక్కింగ్ కానీ చాలా చాలా బాగుంది. షాప్ బయట నుండే నేను ఫుల్ ఇంప్రెస్ అయిపోయానండి. నాకు హ్యాండ్లూమ్ కలెక్షన్ అంటే చాలా ఇష్టం. సో ఖచ్చితంగా మన ఛానల్లో మీ షాప్ గురించి చెప్పాల్సిందే.
డెఫినెట్లీ.
సో అపర్ణ గారు ఇంకా మీకు డీటెయిల్స్ ఇస్తారు. ఇది చూడండి, ఇప్పుడు ఒకప్పుడైతే ఇలాంటి కలెక్షన్ ఓన్లీ పెద్దవాళ్ళే కట్టుకునే వాళ్ళు, కానీ ఇప్పుడు అందరూ ఆల్ Ages వాళ్ళు మంచిగా యా
Yeah! All ages. మంచిగా ఒక బ్లౌజ్ ఒక్కటే స్టైల్ చేసుకోవడం డిఫరెంట్గా ఉండాలి కానీ యాహ్!
అవును. ఇవి కొంచెం హై నెక్స్, క్లోజ్ నెక్స్ కి చాలా బాగుంటుంది అండ్ కంఫర్ట్ కూడా.
మంచి నెక్స్. యాహ్! యాహ్! సో వీటికి యాక్చువల్లీ ఇలాగ వేసుకోవాలి, అందరిని ఎంకరేజ్ చేయాలని మేము బ్లౌజెస్ కూడా డిఫరెంట్గా స్టైల్ చేసి కుడుతున్నాం ఇప్పుడిప్పుడే.
Wow, nice.
Yeah! Usually హ్యాండ్లూమ్లో ఇంత ఎక్స్పెరిమెంట్ చేయడం భయపడతారు. వీవర్కి అంత స్ట్రెంగ్త్ ఉండదు కదా ఇన్వెస్ట్మెంట్కి. బట్ మనలాంటి వాళ్ళు కనుక కట్టుకుంటామని ధైర్యం ఇస్తే <laughs> డెఫినెట్గా వీవర్ చాలా.
నిజంగా అండి. ఇప్పుడు మొన్న ఒక మూవీ చూసాను, 8 వసంతాలు అని ఒక మూవీ వచ్చింది. అందులో హీరోయిన్ అన్ని ఇలాంటి కాంబినేషన్సే కట్టుకుంటే ఎంత క్లాసీ లుక్ అండి.
యాహ్! ఆనంద్లో మంగళగిరి కట్టుకుంది. ఆ తర్వాత మంగళగిరికి చాలా బూస్ట్ వచ్చింది.
చాలా బూస్ట్ వచ్చింది. అండ్ ఇప్పుడు మంగళగిరి చాలా ట్రెండ్ అయింది.
<laughs> చాలా ట్రెండింగ్.
అండ్ మేము చిన్నగా ఉన్నప్పుడు మా మమ్మీ వాళ్ళు, ఆ నానమ్మలు కూడా కట్టుకున్నారు.
చాలా.
ఇప్పటికీ స్టిల్.
ఇప్పటికి ఎంత ట్రెండీగా బ్లౌజెస్ కూడా అందరు డిజైన్ చేసి చాలా బాగా వేసుకుంటున్నారు.
అవును అవును, ఎస్,
మేము కూడా ఈ మధ్యలోనే మంగళగిరి కొద్దిగా స్టార్ట్ చేసాం. బట్ నాకేంటంటే ఎవ్రీథింగ్ ఏదో ఒక ఆర్ట్ ఫ్యాక్టర్ ఉండాలి, క్రాఫ్ట్ మ్యాన్తో <laughs>
సంథింగ్ యూనిక్ మెయింటైన్ చేస్తున్నారు మీరు. అండ్ ఏమేమి ఉంటాయండి మన దగ్గర? ఇప్పుడు మంగళగిరి ఉంది, పోచంపల్లి ఉంది,
పోచంపల్లి ఉంది. తర్వాత పేటేరు నా మెయిన్ ఫోకస్ అంతా. అండ్ then ikat, because నేను తెలంగాణలో రిజిస్టర్డ్, తెలంగాణది ఏదో ఒకటి పెట్టాలి. <laughs> సో అందుకని చందేరి ఉంది. చందేరి కూడా ఇలాగే ఇనీషియల్ డేస్లో స్టార్ట్ చేసినప్పుడు అన్ని చోట్లకి వెళ్ళా, బనారస్, చందేరి అట్లా అన్ని. చందేరి నాకు యునిక్గా అనిపించింది అండ్ జెన్యున్గా అనిపించింది. హ్యాండ్లూమే ఇది అని చూడగానే తెలుస్తుంది. బనారస్ మార్కెట్ అయితే నాకు అసలు అర్థం అవ్వలేదు.
<laughs> సో ఎలా అంటే సోర్స్ ఎలా ఇప్పుడు మీకు మీ షాప్కి సోర్స్ మీరు ఎలా తీసుకొస్తారు కలెక్షన్?
బట్ నాకు ఒక ఇద్దరు ముగ్గురు వీవర్స్ ఉన్నారు చందేరి నుంచి. మంగళగిరి ఎలా కనెక్ట్ అంటే నేను నూలు మంగళగిరిలో కొంటా. సో అక్కడ కొంతమంది వీవర్స్ అలా తెలిసారు. సో వాళ్ళు నాకు ఫ్యాబ్రిక్ ఇస్తూ ఉంటారు. సో అలా కొంత తెస్తాను.
మరి ఇప్పుడు వీవర్స్కి నూలు ఓకే.
అండ్ ఇవి మటుకు నేనే నూలుకొని, నేనే కలర్స్ చూస్ చేసి అన్నీ నేనే ఇస్తాను.
ఒకసారి ఇది చూపిద్దాం. ఇదిగోండి ఇలా అసలు ఎంత డీసెంట్ కలెక్షన్ అండి ఇది. నేను కట్టుకోవచ్చు, మా అత్తమ్మ కూడా కట్టుకోవచ్చు, ఎవరికైనా చాలా బాగుంటుంది.
ఓ యా, కరెక్ట్ కరెక్ట్, అవును.
<laughs> అండ్ ఇక్కడ
మీ అత్తమ్మతో చేసే వీడియోస్ అయితే I love them.
<laughs>
ఆవిడ ఎంత క్యూట్గా, the way she is, her personality ఎంత బాగుంటుందో నాకు చాలా నచ్చుతుంది.
yes, <laughs> she carries like that actually.
Very well, very well. And oh yeah, ఇది కూడా.
And మీరు కట్టుకున్న శారీ కూడా ఒకసారి మీరు ఇలా వస్తే మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే.
ఓ యా, ఇది కూడా సేమ్ ఫ్యాబ్రిక్, సేమ్, కొంచెం డిజైన్ మార్చామంతే. ప్లెయిన్గా ఇది వస్తుంది. ఇది ఒక రెడ్ కలర్, అందరు కొంచెం భయపడతారు ఇప్పుడు, కానీ ఫ్యాషన్లోకి వచ్చింది.
అవును.
సో దీంతో మనం ఎలాంటి బ్లౌజ్ అయినా పేర్ చేసుకుంటే ట్రెండీగా కనిపిస్తుంది.
ఇప్పుడు ఇది చందేరి అంటే మహేశ్వరియా బ్లౌజ్?
ఇది Chanderi, Chanderi blouse.
Chanderi, yes,
But ఇది ఇలాగా నా దగ్గర ఇది ఉండింది, సో దీంతో పేర్ చేసేసాను ఇది.
నైస్. సో ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, official look అండి, dignified look అంటారు కదా.
Yeah, yes. So blouses కూడా ఇలాగా డిఫరెంట్గా కాస్త వేసుకుంటే మనం ఏదో ఇలా కానీ ఇలాగ కానీ, వీటి కోసమే యాక్చువల్లీ నేను బ్లౌజెస్ కుడతాను అనమాట.
వావ్! ఇప్పుడు నేను కూడా ఇందులో యాడ్ అయిపోతానండి మీ కలెక్షన్లో.
<laughs> షూర్ షూర్, ఇదిగోండి ఇట్లాగా మీరు ఇలాంటి శారీతో ఇది పేర్ చేస్తే
ఇలా 2 కూడా ఉందండి. వావ్! చేస్తే చాలా బాగుంటుంది. అవును. సో ఇలా బ్లౌజులు మీ సైజ్కి తగ్గట్టుగా మంచిగా స్టిచ్ చేస్తున్నారు. సో ఎక్కడున్నా కూడా మెజర్మెంట్స్ పంపిస్తే
పంపిస్తే ఆయా. నా దగ్గర ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అలా ఉంటాయి sizes.
Okay.
So just size చెప్తే we can match.
Blouses A range నుండి స్టార్ట్ అవుతాయి అపర్ణ గారు?
బ్లౌజెస్ సింపుల్ వితౌట్ లైనింగ్ అయితే 800, ఇట్లాంటివి అయితే 1200, కొంచెం సిల్క్ మటీరియల్ అయితే 1500
800 అంటేనే. అంటే మామూలుగా బ్లౌజ్ స్టిచ్ చేయడానికి ఇప్పుడు 800 తీసుకుంటున్నారు, ఫ్యాబ్రిక్తో పాటు మొత్తం స్టిచ్ చేసి లైనింగ్ కూడా ఉంటుంది కాబట్టి.
తీసుకుంటున్నాను. యా, లైనింగ్ కూడా ఉంటుంది అండ్ మార్జిన్ కూడా ఉంటుంది. So you can be assured.
Yeah,
మీరు ఈ సైజ్ అయితే నెక్స్ట్ సైజ్ కూడా వేసుకోవచ్చు. This will be the margin.
అవును. అంటే మంచిగా స్టిచ్చింగ్ కూడా చాలా బాగుందండి.
Yeah,
ఇంత మార్జిన్ ఉంది, మీరు ఇంకా లూజ్ టైట్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఈ శారీ దీని గురించి చెప్పండి.
ఇది చందేరి. చందేరిలో నా దగ్గర కలెక్షన్ ఎలా అంటే ఎక్కువ పెద్ద చీరల కన్నా చిన్న చీరలు ఎక్కువ పెడతాను నేను.
సింపుల్.
సింపుల్ చీరలు. ఎందుకంటే నా కాన్సెప్ట్ ఏంటంటే వర్క్ వేర్లోకి గనక హ్యాండ్లూమ్ వెళ్తే డిమాండ్ ఎక్కువ అవుతుంది. అప్పుడు వీవర్స్కి ఎక్కువ పని వస్తుంది, దొరుకుతుంది అనేసి నా కాన్సెప్ట్. So
ఇది సింపుల్ చందేరి శారీ అండి. దీని కాస్ట్ ఎంత ఉందంటే 5600 ఉంది.
yeah, 5000 cotton silk.
సో ఇప్పుడు మన దగ్గర ఏమన్నా అంటే పండగలు అట్లా ఏమన్నా ఆఫర్స్ ఉన్నాయా?
పండగలు నేను ఎక్కువ క్వాలిటీ ఇవ్వాలని ఇది, బట్ ఎవరైనా వస్తే 10% అలా డిస్కౌంట్ ఇస్తాను. <laughs>
సో ఎందుకంటే ఈ క్వాలిటీ ఇది పట్టుకుంటేనే తెలిసిపోతుంది.
నేను ఎవ్రీ టైం నా వీవర్తో మాట్లాడినప్పుడు కూడా క్వాలిటీ, ఫ్యాబ్రిక్ రెండిట్లో కాంప్రమైజ్ అవ్వకూడదు మనం.
ఈ శారీ చూడండి, ఇది ప్యూర్ సిల్క్ అన్నమాట. అంటే పట్టు అంటాం కదా మనం, ఆ పట్టు అన్నమాట. ఇది మంగళగిరి అండి,
లేదు, పేటేరు.
పేటేరు. ఓకే,
పేటేరులో న్యూ ఎక్స్పెరిమెంట్.
ఇన్ని షాప్స్కి వెళ్ళాను కదా నేను, పేటేరు అనేది ఫస్ట్ టైం వింటున్నానండి. ఇది ఒక
పేటేరు మన తెనాలి దగ్గర, తెనాలి దగ్గర ఒక ఊరు. ట్రెడిషనల్గా పేటేరులో జరీ చీరలు చేసేవాళ్ళు.
ఓకే,
మా అమ్మమ్మ వాళ్ళు వాళ్ళ ఇలాంటివే కట్టుకునేవాళ్ళు. మీకు చూపిస్తా
దీనికి బ్లౌజ్ ఇలా
ఇలాంటి సారీస్. ఇవి పేటేరులో ట్రెడిషనల్గా
ఇలాంటివి చూసాను నేను.
ఇలా చేసేవాళ్ళు. బట్ ఇలాంటివి కట్టుకుంటే పెద్దవాళ్ళకే అని ఒక నోషన్ ఉంది.
కానీ ఇప్పుడు అందరూ కట్టేస్తున్నారండి.
బట్ అది ఉండకూడదని నేను జరీ లేకుండా జనరల్ ఇలాగా what ever సింపుల్గా ఇచ్చేస్తే వర్క్ వేర్కి వెళ్తుంది కదా సారీ.
వావ్, నైస్ ఉంది. అండ్ మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ ఏమేమి ఉంటాయండి?
డ్రెస్ మటీరియల్ ఒకటి మేము ఇదే ఫ్యాబ్రిక్లో చేస్తాం. డ్రెస్ మటీరియల్ కలంకారీ చేస్తాం పెడనలో చేయించి, because మాది మచిలీపట్నం మా హస్బెండ్ది, సో పెడన దగ్గరే, <laughs> సో అందుకని అక్కడ పెడన.
ఇదిగోండి, ఇక్కడ నేను రాగానే ఫస్ట్ ఇది చూసాను. ఇది ప్యూర్ కాటన్.
యా, ఇది ప్యూర్ కాటన్.
ఇది కూడా పేటేరు అంటారా?
ఇది పేటేరు, భట్టిప్రోలు ఆ చుట్టుపక్కలంతా మగ్గాలు ఉంటాయి. So వాళ్ళు చేస్తారు.
okay.
పేటేరు వెళ్ళినప్పుడు ఒకసారి అంటూ హ్యాండ్లూమ్ అంటే ఇష్టం ఉంటే అన్నీ ఇది చేస్తాం కదా. సో అలాంటి దీంట్లో చిన్న చిన్న కలెక్షన్స్ ఇవన్నీ.
ఓ యా యా, హ్యాండ్లూమ్ అలవాటైన వాళ్ళు మళ్ళీ నార్మల్కి వెళ్ళలేరు.
అస్సలు వెళ్ళలేరు, దీని ఫీలే వేరు అసలు. <laughs> యా,
కంఫర్ట్. ఇది టాప్ అండి, ఇంక బాటమ్ కూడా వచ్చింది.
హ్యాండ్లూమ్లోనే కొద్దిగా మనం క్వాలిటీ మెయింటైన్ చేసేస్తే అసలు ఆ ఫ్యాబ్రిక్ ఉన్న కంఫర్ట్ ఇంకా ఎందులోనూ ఉండదు.
బాగుంటుంది కంఫర్ట్ అండ్ లుక్ కూడా.
Yeah yeah definitely. And also ఇది ఉంది కదా, ఇది మంగళగిరియే. మంగళగిరిలో ఇది బ్లాక్ ప్రింటెడ్, ఇది సెట్.
ఇది టాప్ వస్తుంది మనకి, మంగళగిరి నిజాం బార్డర్ అంటారు కదా అదనమాట. ఇది కాస్ట్ వచ్చేసి మనకి 2650 ఉందండి. టాప్ బాటమ్ దుపట్టా అజ్రక్.
మూడు వస్తాయి. ఇది దుపట్టా వస్తుంది కాంట్రాస్ట్లో. ఇదే అజ్రక్.
చాలా బాగుంది. ఇందులో కలర్స్ వస్తాయా?
కలర్స్ ఇవన్నీ కలర్స్ ఇందులో 2-3 కలర్స్.
ఓన్లీ హ్యాండ్లూమే, మన దగ్గర అసలు పవర్ లూమ్ ఉండదు.
పవర్ లూమ్ ఈ మధ్యలో కొద్దిగా తెప్పిస్తున్నా, because వచ్చిన వాళ్ళు కొద్దిగా పవర్ లూమ్లో ఉంటే కూడా చూస్తాం మేము, because handloom maintenance అంత కొద్దిగా కష్టం అనేసరికి కొన్ని పవర్ లూమ్, బట్ అవి కూడా వీవర్తో అసోసియేటెడ్ పవర్ లూమ్స్.
అలా అంటున్నా. ఒక్కసారి ఈ బ్లాక్ డ్రెస్ చూపిస్తారా అండి?
ఇది మనం చూసిన ఫ్యాబ్రికే, సేమ్ పేటేరు ఫ్యాబ్రిక్.
ఓ, ఇది లెహెంగా.
యా,
అరే ఎంత బాగుందండి. ఇట్లా
ఈ ఫ్యాబ్రిక్ అంతా ఉంటుంది మన దగ్గర రెగ్యులర్గా.
దీన్ని ఇలా స్కర్ట్ లాగా కుట్టించారనమాట. Complete handloom lehenga Blouse
Skirt and blouse. దీన్ని మనం ఎలా కావాలంటే అలా బ్లౌజ్. ఇది ఈ దుపట్టాస్ కూడా మన దగ్గర చేసింది, ఇట్లా వేసేసుకోవచ్చు.
కాన్సెప్ట్ అసలు ఎంత బాగుందో అండి నిజంగా.
అండ్ ఇంకొకటి చూపిస్తా ఇంట్రెస్టింగ్. ఇది మన శారీతో చేసిందే.
ఓకే.
ఇది శారీ బాడీ వస్తుంది కదా, అండ్ then ఇది మనకి రెగ్యులర్గా బ్లౌజ్ వస్తుంది శారీలో, బ్లౌజ్ పీస్ శారీలో వచ్చేది. ఇది మన పళ్ళు.
ఓ
సో పళ్ళుతో ఇలా వెస్ట్ లాగా వేసేసుకుంటే మీకు ఎలా కావాలంటే అలా.
చాలా చాలా బాగుంది. ఇదిగోండి కుట్టించారు కదా, శారీ ఇలా ఉంటుందంట, దీంతో ఇలా కుట్టించారు.
ఇది శారీ. శారీ ఇలాగే కట్టుకుందాం అనుకున్న వాళ్ళు ఇదైనా కట్టేసుకోవచ్చు, తర్వాత కుట్టించుకోవచ్చు.
చాలా ఒక 2 సార్లు ఇలా శారీ కట్టుకొని కుట్టించేసుకోవచ్చు.
యా యా
యా <laughs> చాలా బాగుంది, చాలా బాగుంది ఇలా. అండ్ మెయిన్ ఇలాంటివి హెవీ డ్రెస్సెస్ వేసుకోవాలి అంటే డే అంతా క్యారీ చేయలేం.
అక్కర్లేదు. అవును.
సో ఇది మంచి క్యారీ చేయొచ్చు.
యా, అండ్ సమ్మర్లో పెళ్ళిళ్ళు అయ్యాయి అనుకోండి, ఇలాంటివి వేసేసుకోవచ్చు, కాస్త డిజైనర్గా కూడా ఉంటుంది అండ్ ఆల్సో మనం కంఫర్టబుల్గా ఉంటాం.
ఈ లుక్కే యా అవును. <laughs> సో ఇటు సైడ్ వస్తే ఇవన్నీ కోటానా అండి?
అది సిల్క్ కోట చెప్పాను కదా, ఇప్పుడు చాలా మంది అడుగుతున్నారు ఆన్ పవర్ లూమ్ అలాగా ఫ్యాన్సీ కొంచెం తెప్పించండి అట్లీస్ట్ అని.
అవి తెప్పించారు. ఇక్కడ అన్ని పోచంపల్లి డబల్ ఇక్కత్ కూడా ఉన్నట్టున్నాయి, కనిపిస్తున్నాయి.
సో యా, ఇవన్నీ డబుల్ ఇక్కత్, ఇవన్నీ డబుల్ ఇక్కత్స్, ఇవి నార్మల్ ఇక్కత్.
మా అత్తమ్మ కట్టుకుంటారు ఇలాంటివి డబల్ ఇక్కత్ అంటే తనకి ఇష్టం. చాలా బాగుంది ఇది.
బాగుంటాయి, కంఫర్టబుల్గా ఉంటాయి, బట్ట పాడవదు. తేలియా ఇంకొకటి ఉంది చూపిస్తా. ఇది తేలియా, ఇది తేలియా స్టైల్.
ఇది తెలియ స్టైల్.
ఇవన్నీ ఇప్పుడు డెవలప్ అవుతున్న డిజైన్స్. ఇక్కత్లో బోలెడన్ని వెరైటీ వస్తున్నాయి ఇప్పుడు. ఇది వరకు ఇదంతా వచ్చేది కాదు.
వచ్చేది కాదు.
<laughs> ఇప్పుడు ఇక్కత్కి కొంచెం ఆదరణ కూడా ఎక్కువ అయింది.
మంచి రోజులు వచ్చాయి.
యా, మంచి రోజులు వచ్చాయి. సిల్క్ కూడా ఉంటుంది ఇక్కత్లో నా దగ్గర.
ఇంత డీసెంట్. మర్సడైస్ అంటారు కదా, మర్సడైస్.
ఇది మార్స్.
యా, బాగుంది. ఇవి కాస్ట్ వచ్చేసి మనకి 3400 అలా ఉంటాయి. అండ్ పైన ఉన్న శారీ ఏంటండి?
ఇది చందేరి సిల్క్. ఇది ప్యూర్ సిల్క్ చందేరిలో.
ప్యూర్ చందేరి పట్టు.
ఒకసారి వీవర్స్తో అసోసియేట్ అయితే వాళ్ళ దగ్గర నుంచి మనం తీసుకోవాల్సిందే. <laughs> వాళ్ళని వదిలిపెట్టాలంటే అదొక బాధగా ఉంటుంది.
<laughs> అంతే.
అందుకని
కలర్ కాంబినేషన్ మీ చూసింగ్ చాలా బాగుంది. అన్ని హ్యాండ్ పిక్డ్ శారీస్ అండి మీరు.
హ్యాండ్ పిక్డ్, యా,
ఇదిగోండి, ఈ శారీ చాలా బాగుంది. ఇది మార్నింగ్ ఫంక్షన్కైనా నైట్ ఫంక్షన్స్కైనా చాలా బాగుంటుంది.
బాగుంటాయి. అండ్ ఆల్సో ఇందులో ఇంకొక వెరైటీ చూపిస్తా. ఇదైతే హాయిగా ఉంటుంది. సేమ్ ఫ్యాబ్రిక్, బట్ దీని ఫాల్ మారిపోతుంది because ఒక వాషింగ్ ప్రొసీజర్ ఫాలో అవుతారు. సో దానిలో ఉన్న గమ్ వెళ్ళిపోతుంది.
ఓకే,
సో సారీ మెత్తగా అయిపోతుంది.
చాలా చాలా బాగుంది. ఇది ఎంత ఉండొచ్చండి అప్రాక్సిమేట్గా?
ఇది 11,000 అలా ఉంటాయి.
యా, నైస్. ప్యూర్ కలెక్షన్ కావాలి అంటే అపర్ణ గారి దగ్గరికి మీరు కళ్ళు మూసుకొని వచ్చేయచ్చు.
అండ్ ఇందులో చందేరీలో కూడా ఇలాగ మీరు లైట్ వెయిట్ ఎవ్రీడే వేర్ ఆఫీస్కి వేసుకెళ్ళాలి ఇలాంటివి కూడా ఉంటాయి.
ఇవి కొంచెం మనకి ఏమైనా బడ్జెట్ రేంజ్ ఉంటాయా?
ఇవి 4,000, 4,200 అలా ఉంటాయి.
అలా ఉంటాయి. ఓకే, ఇది కూడా ఎంత బాగుంది.
బట్ చందేరీలో నేను ట్రై చేసి I felt very nice. మనం ఇంట్లో ఉతుకుకోవచ్చు, షాంపూతో వాష్ చేసి హాయిగా ఇంట్లో ఉతికేసుకోవచ్చు.
ఉతుక్కోవచ్చా?
దీనికి ఇది డ్రై క్లీనింగ్ అదంతా లేదు.
ఈ పైన బ్లాక్ శారీ చూపించండి అపర్ణ గారు.
ఇదా
ఇక్కడ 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 మీ కిందనే చందేరిలో బ్లాక్.
The same ఇప్పుడు మీకు చూపించాను కదా, అందులోనే
బ్లాక్ చూడండి ఎంత బాగుందో.
ఇది చూడండి ప్లెయిన్.
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 4500.
ఇది ప్లెయిన్ చందేరి, హ్యాండ్లూమ్ చందేరి. దీంతో మనం ఎలా అయినా we can use this. Dress కుట్టించుకుంటే శారీతో బ్లౌజ్
ఇది కంప్లీట్గా మనకి టాప్ అండ్ నుండి బాటమ్ వరకు మొత్తం బ్లౌజ్ అంత సేమ్ వేసుకున్నా బాగుంటుంది.
వచ్చేస్తుంది. అవును, బాగుంటుంది.
లేదా కంప్లీట్గా కాంట్రాస్ట్ బాగుంటుంది.
అండ్ మంచి బ్లౌజ్ డిజైన్ చేసుకుంటే కూడా బాగుంటుంది, బాగుంటుంది.
గోల్డ్కి వెళ్ళిపోయినా కూడా బాగుంటుంది.
బట్ మనము ఇది ప్యూర్ హ్యాండ్లూమ్. మనం చాలా చందేరి ఫ్యాబ్రిక్ చూస్తున్నాం కదా ఇప్పుడు మార్కెట్లో. బట్ ఇది చూడండి. అండ్ మనం కొనుక్కునే డ్రెస్సెస్ అలాంటి చందేరి <laughs> చూసారు. నా దగ్గర అది కూడా ఉంది అక్కడ చందేరి. బట్ ఇది ఎంత కంఫర్టబుల్గా ఉంటుందో అది మటుకు కొద్దిగా రోజులు వేసుకున్నాక పిగిలిపోతుంది.
చాలా అవును
<laughs>
అవును అవును, అసలు బాగుందండి. మీరు నాకు అర్థమైంది ఏంటంటే మీరు క్వాలిటీకి అసలు కాంప్రమైజ్ అవ్వట్లేదు.
క్వాలిటీ అదే మెయిన్. ఎవరికైనా నమ్మకం ఎలా వస్తుందంటే క్వాలిటీతోనే కదా.
<laughs>
ఇది టిష్యూ, చందేరిలోనే టిష్యూ.
టిష్యూ.
అండ్ కొంచెం స్టైలిష్గా కట్టుకుందాం అనుకునే వాళ్ళకి ఇది.
వావ్, ఇది చాలా బాగుందండి.
అండ్ ఇప్పుడు చందేరిలో కొత్తగా వస్తున్నాయి.
ఇది కూడా టిష్యూ బేసే కదండి?
టిష్యూ.
ఈ శారీ కాస్ట్ ఎంత ఉండొచ్చండి?
ఇది 5000.
5000.
ఇది కూడా అలా కొత్తగా వచ్చిన కలెక్షన్లో. ఇందులో ఇంకా ఎక్కువ కలర్స్ లేవు, బట్ తొందరలో తెప్పిస్తా.
ఇప్పుడు మనకి బాక్స్ లాగా ఈ స్ట్రైప్స్ లాగా ఫ్యాషన్ అయింది,
చాలా ఫ్యాషన్ ఇప్పుడు. అందరూ యంగ్స్టర్స్ కట్టుకుంటున్నారు, పెద్దవాళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
పెద్దవాళ్ళు కూడా కట్టుకుంటున్నారు.
ఇనీషియల్గా పెద్దవాళ్ళు కాస్త చందేరి కట్టుకోవడం ఇష్టపడే వాళ్ళు కాదు, కానీ ఇప్పుడు బాగా కట్టుకుంటున్నారు.
కానీ ఇప్పుడు కట్టుకుంటున్నారు.
ఇది కూడా అలాగే. ఇవన్నీ ఎలిగెంట్ సారీస్.
ఎస్,
మీరు వర్క్ కూడా వేసుకు వెళ్ళొచ్చు, ఆర్ ఫంక్షన్కి కూడా వేసుకోవచ్చు అలా.
ఇవన్నీ ఇట్లా అసలు గమ్ లేదు, స్టిఫ్గా లేవు, కంఫర్ట్.
ఇవి హాయిగా ఉంటాయి. నాకు మెయిన్గా ఏంటంటే వర్క్ వేర్లోకి వెళ్ళాలి సారీస్ అనే కాన్సెప్ట్తో అన్నీ అలా సింపుల్గా తెప్పిస్తా. ఇది చందేరియే. ఇది బ్లౌజ్ ఉండదు, బట్ హాయిగా ఉంటుంది.
దీనికి ఇప్పుడు వైట్ బ్లౌజెస్ ఎక్కువ వేసుకుంటున్నారు కదా, సో దీనికి వైట్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది.
2200 వేసుకోవచ్చు. ఆర్ కొంచెం సిల్వర్ కలర్.
ఇది 2500 పడుతుందండి ఈ శారీ. సో వైట్ బ్లౌజ్ వేసేసుకుంటే బాగుంటుంది. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, ఒక 18 ఇయర్స్ వాళ్ళ దగ్గర నుండి 60-70 ఇయర్స్ వాళ్ళు కట్టుకున్నా కూడా బాగుంటుంది.
యా,
అండ్ అంతేకాకుండా ఇట్లా అజ్రక్లో చూడండి, ఇది ఇలా స్టిచ్ చేశారు డ్రెస్.
ఇది మేము డిజైన్ చేసిన ఫ్రాక్. ఇలా అజ్రక్ శారీ కొనుక్కున్నారు, కొనుక్కుని కుట్టించుకున్నారు. ఇది అజ్రక్ శారీ, దీని నుంచి అలా డిజైన్ చేసాం. ఆ పళ్ళు అవన్నీ వాడేసి.
ఎక్కడ క్లాత్ వేస్ట్ చేయట్లేదు మీరు,
లేదు. <laughs>
ఎందుకంటే మీకు తెలుసు కదా హ్యాండ్లూమ్ వల్ల కష్టం వాళ్ళు.
యా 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 నేను ఒక్క పీస్ ఆఫ్ ఫ్యాబ్రిక్ కూడా వేస్ట్ చేయను, ఎందుకంటే హ్యాండ్లూమ్ అంటే మిస్టేక్ ఇన్ఎవిటబుల్, ఎలాగైనా చిన్న దగ్గర పోగుల దగ్గర నుంచి వస్తాయి. సో అది వదిలేసి నేను ఇలా డ్రెస్సెస్ డిజైన్ చేస్తూ ఉంటా.
<laughs> బాగుంది. సో ఇదండి యాక్చువల్గా ఇంకా చూపిస్తూ ఉంటే చాలా ఉన్నాయి అపర్ణ గారి దగ్గర. రెగ్యులర్గా మనం కంటిన్యూగా వద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నాకైతే షాప్ చాలా నచ్చిందండి.
Thank you, thank you.
నేను డెఫినెట్గా ఇలా మన జర్నీ వెళ్తూనే ఉంటుంది ముందుకి, ఎందుకంటే యా ఒకసారి కనెక్ట్ అయితే ఫ్యాబ్రిక్ ఇట్లా ముట్టుకుంటే ఆ ఫీల్ నిజంగా ఎంత చిన్న పిల్ల ఇప్పుడు పుట్టిన బేబీని కూడా ఎత్తుకోవచ్చు మీ ఫ్యాబ్రిక్ కట్టుకొని.
తప్పకుండా. <laughs> యా, డెఫినెట్గా. I know. అవును అవునవును, fabric. Yeah yeah and also handloom మనం ప్రమోట్ చేస్తే that will take care of so many things.
కొన్ని families. yeah,
<laughs>
So మరి మళ్ళీ కలుద్దామండి. బాయ్.